హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సూపర్గా ఉన్నానండి. ముందుగానైతే నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Farming With Srav' s అని ఉంటుంది. ఓకే, నేను ఇవాళ ఏం చూపిస్తున్నానో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇది మా మిర్చి తోట. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఏం బాగాలేదు దీన్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అలా కాదు, ఇది ఎండింగ్లో ఉంది కదా, ఎండింగ్ స్టేజ్లో ఉంది. ఇంతకుముందు అయితే సూపర్గా ఉండే. ఇందులో నాలుగు రకాలు పెట్టాము. ఆ నాలుగు రకాలు ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇదంతా ఇటు కాలువకి దగ్గర ఉంటుంది. అక్కడ వాటర్ కట్టినా కూడా ఆగదు, అందుకే అలా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను చూపించేది చూడండి, ఇంత ఎండలో కూడా మిరప చెట్టు పచ్చగా ఉండి కాయ ఉందంటే ఈ చిల్లీ వెరైటీ అయితే బాగుందని అర్థం. అదేంటో నేను మీకు చెప్తాను. వీడియో మాత్రం మొత్తం చూసేయండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇది వచ్చేసి first variety Ravi hybrid seed వాళ్ళదండి. Jersey fifty six రకం. ఒకసారి దగ్గరగా చూడండి, కాయ చిన్నగా ఉంది కానీ ఈ టైంకి కూడా కాయ అనేది ఎండను తట్టుకొని పూత ఎండను తట్టుకొని కూడా పూత కాత ఉంది అంటే ఈ రకం అనేది మంచిగా ఉందని అర్థం కదా. ఇది ఫస్ట్ వెరైటీ. ఇప్పుడు నేను చూపించేటి ఏవైనా ఇక్కడ దొరకవండి. ఇవన్నీ నేను వేరే దగ్గర తెచ్చాను. ఇది ఎవరికన్నా కావాలి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. మిర్చి ఒకటే కాదు, టమాటా కూడా చూపించాలనుకుంటున్నాను. టమాటా అనేది మేము మిర్చి టమాటా రెండు ఒకేసారి ఆగస్టు నెలలో పెట్టాను. సూపర్గా ఉంది. టమాటా అయితే దానికి స్టేకింగ్ వేసాము, రెండు క్రాప్లు వచ్చిందండి. ఇంతకుముందు అలా ఎప్పుడు మేము వేయలేదు, కిందనే ఉండేది. కానీ ఈసారి స్టేకింగ్ వేయడం వల్ల రెండు సార్లు క్రాప్ వచ్చింది, మరీ మామూలుగా కాయలేదు. ఇది ఒకటి మిర్చి, ఇది రెండో వెరైటీ అండి. మెలినియా సీడ్ వాళ్ళది ఇది. మెలినియా సీడు నిధి అండి. ఇదైతే అసలు ఎంత పొడుగు కాయను, మన వేలు ఎంత లావు ఉంటుందో అంత లావుతోటి, జానెడు పొడుగుతోటి బాగా కాసింది.
నాకు ఈ రకం మిర్చి తెంపడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అంత పొడవు అంత లావుగా ఉండేసరికి తెంపడం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది, తెంపినట్టే అనిపించకపోయేది. ఇప్పుడు చూపించేది మూడో రకం అండి. ఇదైతే అస్సలు బాగాలేదు, ఎవరు పెట్టకండి. దీన్ని క్లారిటీగా వినండి. ఈషా కంపెనీ వాళ్ళ గ్లాడియేటర్ అండి. ఈ రకం నేను యూట్యూబ్లో చూశాను, చాలా బాగా ఉండే, ఇంత మంచిగా క్రాప్ వచ్చిందని నేను నమ్మి తీసుకొచ్చాను, మోసపోయాను. మీరు మాత్రం అస్సలు ఇది పెట్టకండి, మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. ఈషా కంపెనీ వాళ్ళ గ్లాడియేటర్.
చెట్టు చూస్తేనేమో అబ్బా ఎంత మంచిగా ఉందా అనేలా ఉంది. కానీ క్రాప్ విషయం వచ్చేసరికి చిన్న క్రాపు, అసలు కాయ పొడవు అనేది చాలా తక్కువ సైజు ఉండి, దీనికి మళ్ళీ తెగులు, ముడత ముడత తట్టుకుంది కానీ తెగులు అయితే అస్సలు తట్టుకోలేదండి. చూస్తున్నారా, ఇది ఇవాళనే మేము తెంపుతున్నాం. మా ఆయన, మా అమ్మ, మా మరదలు వాళ్ళు తెంపుతున్నారు, నేనేమో వీడియో తీస్తున్నానండి. ఇది వచ్చేసి నాలుగో రకం. ఇదైతే ఇంకా సూపర్, అసలు ఎంత కాయ మంచిగా ఉన్నాయంటే. ఇది కూడా అంతే అండి, ఇందాక చెప్పినట్టు జానడు పొడవు, వేలు దొడ్డుతోటి, ఇంకా జానడు కంటే ఇంకెక్కువనే ఎక్కువనే పొడవు ఉండే అండి. ఇది తెంపడం కూడా చాలా ఈజీ, అంత చెట్టు వంగిపోయేలా కాసింది. ఇది ఇప్పుడు ఎండలు కదా, ఈ టైంలో కూడా బాగానే ఉంది. నాకైతే ఈ నాలుగు వెరైటీల్లో మూడు వెరైటీలు అయితే చాలా అంటే చాలా నచ్చినాయి. నేను ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కూడా అదే తెచ్చి పెడతాను. ఎవరికన్నా కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి. దీనికన్నా ముందు కటింగ్కి అయితే మాకు మేము పెట్టింది ఐదు గుంటలు. ఐదు గుంటలు దీనికంటే ముందు కటింగ్కి పదకొండు క్వింటాల కాయ వచ్చింది. ఇప్పుడు చూపించేది టమాటా. ఇది మొత్తం ఉల్లారిపోయింది ఏందా అనుకోకండి, రెండు క్రాపులు వచ్చింది. దాని తర్వాత మళ్ళీ వీటికి మేము బీరలు వేసాము. బీర కూడా మంచిగా కాసిందండి. ఇప్పుడు అయిపోయింది. ఇది వెరైటీ ఏంటో కూడా నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇది మాత్రం ఇక్కడ మాకు లోకల్లో దొరికింది. ఈ బీర విత్తనం కూడా ఇక్కడ తెచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా పెట్టాలనుకుంటే నన్ను అడగండి, నేను చెప్తాను.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Farming with Sravs.